ఏ ఎప్పుడు తినడమేరా, ఒక్క పని చేయడానికి చేత కదా రే. మూడు పూటలు తినడమే, ఒక్క పని చేయవు ఇంట్లో.
పాపం డబ్బా తీసుకొచ్చాడమ్మ ఇప్పుడు నీళ్ళ డబ్బా.
ఆ డబ్బా కూడా తెస్తాడు, బడికి బొమ్మంటే బడికి కూడా పోడు. ఛే, ఎరా ఎప్పుడు తినడమేనారా నీ పని? ఆ? ఎరా అరే నిన్నేరా, అరే ఎప్పుడు తినడమేనా?
తినవా? కూర వస్తాడురా బాబు.
ఆ? బడికి పోయే పనిలేదా? ఆ? బడికి పోవారా? అమ్మాయి కూడా సిగ్గుపడలేదురా, నిన్న పెళ్లి చూపులకు పోయినా నేను, ఎంత సిగ్గుపడలేదు అమ్మాయి.
అవునా, అమ్మాయి సిగ్గుపడలేదా?
పడలేదు. హీరో అన్న ఎదురు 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 హీరోనిగా నేను, సిగ్గు రాలేదు, సిగ్గుపోయింది.
అంటే నీ నీ నీకు మళ్ళీ శతముదురు అనమాట. ఆహా, హీరోకే సిగ్గుపడాలి మరి, అలాంటిది నువ్వేం శతముదురు అని అది సిగ్గుపడలేదు.
హీరోకి సిగ్గుపడాలా?
అది
నువ్వు పెట్టుకోవడం అవసరమా? ఎవరొకళ్ళు పెట్టేస్తారు కాడ, కూర్చోవచ్చుగా.
ఇది గురించి పెట్టాను ప్లేట్లో.
ఆ? ప్లేట్లో పెట్టింది కాడ, ఆ?
कौन నేను చూడలేదు.
నీకే పెట్టింది అది, చూడలేదా?
పోలేండి, కూర్చోండి
కూర్చోమ్మా.
మా भी खाती ले।
కూర్చోండి.
ఆ, తర్వాత నువ్వు డ్యాన్స్
ఊ అనండి.
क्या जामा होता है?
కూర్చొని అమ్మా వేసుకోవడానికి
వదిలేదా వదిలేదా, దా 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 రా.
నువ్వు యాక్షన్ చేయకు అయితే పెద్దోళ్ళని అది సౌండ్ పెట్టు.
ఈ వీడియో ఈ వీడియోలో ఏందో అంటుంది.
ఏమో.